నూల్ జిల్లా కేంద్రంలో నెంబర్ ప్లేట్ లేని వాహనాల తనిఖీలు నిర్వహించిన పోలీసులు నాగర్ కర్నూల్ జిల్లా ఎస్పీ గైక్వాడ్ రఘునాథ్ ఆదేశాల మేరకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను తనిఖీ చేసినట్లు ఎస్ఐ గోవర్ధన్ తెలిపారు ఈ తనిఖీలో ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలకు చలాన్లు వేసినట్లు నాగర్నూల్ ఎస్ఐ గోవర్ధన్ మీడియా ద్వారా తెలిపారు మైనర్ బాలురు వాహనాలను నడిపితే వాహనం ఇచ్చిన వాళ్లపై తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ తెలిపారు నాగర్ కర్నూలు పట్టణ ప్రజలందరికీ సాయంకాల శుభారంభ గౌరవ నాగర్ కర్నూలు ఎస్పి సరే ఆదేశాల మేరకు నాగర్కర్నూలు పట్టణం వెహికల్ చెకింగ్ చేస్తూ నెంబర్ ప్లేట్లు లేకుండా మరియు నెంబర్ ప్లేట్ సరిలేనటువంటి వాహనాలని స్పెషల్ డ్రైవ్ ద్వారా సీజ్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ముప్పై ఐదు వాహనాలని సీజ్ చేసి వాటికి ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాహనాలకి నెంబర్ ప్లేట్ గవర్నమెంట్ నామ్ ప్రకారంగా ఉన్నటువంటి నెంబర్ ప్లేట్లని ఫిక్స్ చేసుకొని నాగర్ కర్నూలు పోలీస్కి సహకరించాలని కోరుకుంటున్నాను కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ నియమ నిబంధనలు పాటిస్తూ నెంబర్ ప్లేట్ని సరైన నెంబర్ ప్లేట్ని పెట్టుకొని నేరాలని నివారించడంలో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి కోరుకుంటున్నాను నువ్వు పట్టణంలో కానీ ఎవరైనా కానీ మైనర్లు డ్రైవింగ్ చేయడం అన్నది నేరం నువ్వు ఎవరు కూడా మైనర్లకి ఓనర్ కానీ తల్లిదండ్రులు కానీ వెహికల్ని ఇచ్చి నడపడంలో ప్రోత్సహించవద్దు ప్రోత్సహించినట్లయితే తల్లిదండ్రుల కాని పైన కానీ ఓనర్ల పైన కానీ చక్కరితే చర్యలు తీసుకోబడుతుంది కాబట్టి ఇది అందరూ తల్లిదండ్రులు గుర్తించుకొని పిల్లలకి వాహనాలు ఇవ్వద్ని చెప్పేసి ఇప్పుడు అలాంటి కేసెస్ ఏమైనా వస్తున్నాయి వచ్చినప్పుడు తల్లిదండ్రులు పిలిపించి కౌన్సిలింగ్ చేసేసి పైన పంపిస్తున్నాం దాన్ని అందరు దృష్టిలో పెట్టుకోవాలి